నా పేరు B V Ram, తెలుగు అధ్యక్షుడు.
శ్రీను లోకేష్ చెప్పా. శ్రీను
తమ్ముడు ఒక చేతితో పట్టుకోరా, ఒక చేతి రెండు పట్టుకో.
ఎందుకంటే వేగి రాధాకృష్ణ గారు ప్రాపర్టీ రెండు వేల పద్నాలుగులో హైకోర్టులో వేసి వాయిదాలు వాయిదాలు నడుస్తుంది తప్ప ఆయనకు రెండు వేల ఇరవై మూడులో తీర్పు వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే జీవీఎంసీ కమిషనర్లు మారుతున్నారు తప్ప జోనల్ కమిషనర్లు లంచాలు తీసుకొని అవతల పార్టీకి ఫేవర్ చేస్తున్నారు. ఇది ఎంత దురదృష్టం అంటే విశాఖపట్నం ఆర్థిక రాజధాని విశాఖపట్నంలో ఈవేళ ఇలా వ్యవహరిస్తున్నారంటే ఏం చెప్పాలి అర్థం కావట్లేదు. రేపు ఆ రామకృష్ణ కూలిపోతే వందల మంది చచ్చిపోతారు. దీనికి బాధ్యత జీవీఎంసీ వహిస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం వహిస్తుందని చెప్పి అడుగుతున్నాం. ఎందుకంటే మీరు న్యాయం చేయకపోతే చేయలేని చెప్పండి. ఈవేళ ఆర్డర్ వచ్చి సంవత్సరంన్నర అయింది ఆర్డర్ వచ్చి, నేటి వరకు ఇంప్లిమెంట్ కాలే. మేము ఇప్పుడే మేయర్ని కలిసాం, మేయర్ గారు సాల్కులు స్పందించారు. నేను మొన్నే మేయర్ అయ్యాను. రాధాకృష్ణ గారు మీరు నాకు బాగా తెలుసు, మీ ఫ్యామిలీ తెలుసు కాబట్టి నేను డెఫినెట్గా అధికారులు పిలిచి అందరితో మాట్లాడి న్యాయం చేస్తున్నారు. ఓకే, టేక్ ఓన్ టైం అన్నాం. మేమేమి ఇమీడియట్గా మేము కూర్చోలే, మాకు కావాల్సిన న్యాయం కావాలి, ఈయన ప్రాపర్టీని అప్పచెప్పాలి. అంతేగాని ఎవరో ట్రెస్పాస్ చేసి ఎవరో ఒక బిల్డింగ్ కట్టుకుని ఆక్రమణ చేస్తుంటే జీవీఎంసీ నిద్రపోతుంది అంటే నిద్రపోవటం కాదు, లంచాలు తీసుకొని కొమ్ము కాస్తున్నారు. ఇది పద్ధతి మారాలని చెప్పాం. మరి కొత్తగా కమిషనర్ వచ్చారు కేతన్ గారు, ఆయన దురదృష్టం వాళ్ళు లేరు, విజయవాడ వెళ్ళిపోయారంట. మరి ఆయన దృష్టి కూడా పెడదాం అనుకున్నాం. అందువల్ల ఈ కమిషనర్ గారు హయాంలో న్యాయం చేయని చూడుతున్నాం. లేకపోతే విశాఖపట్నం జీవీఎంసీ ఇంత అవినీతిమయం ఒకటి ఎప్పుడు చూడలేదు. అంటే అవినీతి కొమ్ము కాస్తుంది జీవీఎంసీ కార్పొరేషన్. అంతలో మేయర్ గారు న్యాయం చేస్తా అని చెప్పారు. డెఫినెట్గా ఆయన కోసం చూస్తున్నాం. జరగకపోతే మాత్రం నమ్మకం ఉంది కరెక్టే. అక్కడ ప్రాణాలు పోతే జీవీఎంసీ బాధ్యత వహిస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారని అడుగుతాం. అంటే తక్షణం న్యాయం చేయమని కోరుతున్నాం. జై హింద్.
చెప్పండి సార్.
అనే three minutes three minutes cut.
ఒకసారి కాల్ చేయకండి బాబు.
పంతొమ్మిది వందల అరవై ఒకటిలో యాభై ఎనిమిదిలో జాగా కొని అరవై ఒకటిలో థియేటర్ ఓపెన్ అయిందండి. రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ అని బౌడారా రోడ్లో ఉంటుందండి అది. ఆ రోజుల్లో లవకుశ అవన్నీ కూడా ఫేమస్ సినిమాలు ఆడిన థియేటర్ అంతా. అయితే అది తర్వాత ఓపెన్ అయిన తర్వాత ఆ థియేటర్ రన్ అవుతుందండి.
తేల్చి తేల్చాను, తేల్చి
రన్ అవుతూ అందులో మాలో చిన్న గొడవలు వచ్చి మా మేము ఉంటున్న పొజిషన్లో ఆక్యుపై చేసి షాపుల్లా కట్టించారు మా బంధువులే, మా చిన్నాన్న కొడుకు పిల్లలే. దొంగ బిల్లు బిల్లులు దొంగ లీజ్ డీడ్లు చేసి కోర్టులో ఎక్స్పార్టీ ఆర్డర్ స్ట్రెస్ పాస్ అయిపోయారు. ఆ కేసు కొట్టేశారు. ఇక్కడ ట్రయల్ కోర్టులో ఆ కేసు కొట్టేశారు. కొట్టేసిన తర్వాత మేము హైకోర్టు రిట్ ఫైల్ చేస్తాం రెండు వేల పదిహేను.
స్టేట్ చూడండి సార్, స్టేట్.
అప్పుడున్న అధికారులు బిల్డింగ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ అని, అప్పుడున్న దేవకుమార్ అని చెప్పి అసిస్టెంట్ సిటీ ప్లానర్, ఆయన పాతికేసి లక్షల రూపాయలు మేము మీద మీకు నేను నోటీస్ ఇచ్చాను, రిజిస్టర్డ్ గాను మీకు మేము యాక్షన్ తీసుకుంటాను, సివిల్ సూట్ కూడా ఫైల్, క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాను, హైకోర్టులో రిట్ కూడా ఫైల్ చేస్తాను.
ఇలా కెమెరాకి చూడండి.
ఆ విధంగా హైకోర్టు రిట్ ఫైల్ చేశాను. రిట్ సెలవు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రిట్ ఆర్డర్ వచ్చింది మాకు. వస్తే అది ఒక జీవీఎంసీ వాళ్ళకి ఇచ్చాం. అప్పుడు కమిషనర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పర్సూ చేస్తూ ఉన్నారు. వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయారు. అప్పుడు కారణాలు మనకు తెలియదు. ఇంకొక అతను వచ్చాడు, ఆయన చూశాడు, రెండు సార్లు రమ్మన్నాడు, వాళ్ళు రాలేదు. ఎవరు కోర్టు ఏమంది, నెసరీ వాళ్ళని పిలండి, పిలిచి ఇద్దరిని పిలిచి మాట్లాడి ఇమీడియట్ ఆర్డర్స్ ఇమీడియట్గా చేయండి, అది కూలిపోయే పరిస్థితిలో ఉంది ప్రాపర్టీ, అది కూలిపోయే పరిస్థితిలో ఉంది ప్రాపర్టీ, అరవై ఐదేళ్ళు అయిపోయింది, దాని ఏజ్ అయిపోయింది, ఫిఫ్టీ ఇయర్స్ దాటితే దానికి ఏజ్ ఉండదు, అది మీకు చెప్పక్కర్లేదు నేను.
కెమెరా బ్యాక్ చూడండి.
కాబట్టి కోర్టు కూడా స్పందించింది ఇమీడియట్గా. కౌంటర్ వేయలేదు కార్పొరేషన్ కూడా. చూడండి, రెండు వేల పదిహేనులో రిట్ వేస్తే రెండు వేల ఇరవై మూడు వరకు కౌంటర్ వేయలేదు. అంటే వాళ్ళు లంచాలు తినేసినట్టే కదా, పాతికేసి లక్షలు తినేసి అంత దానికని బాగుపడ్డారు.
మీకు ఏ న్యాయం కావాలి చెప్పండి.
మాకు ఇమీడియట్గా తక్షణం దాన్ని మేయర్ గారికి ఇచ్చాము, మొత్తం స్పందించారు. నేను న్యాయం చేస్తాను మీకు, నాకు మీకు బాగా తెలుసు, మీరు నా మీ ఫ్యామిలీ అంతా బాగా తెలుసు, కాబట్టి నేను న్యాయం చేస్తాను, నమ్మండి నన్ను అని చెప్పి అన్నారు. ఆయనకి ఇచ్చాం ఒక కాపీ. ఆయన ఇమీడియట్గా పరిశీలన చేస్తాం, కానీ అధికారులతో మా ఎందుకు ఇంత లేట్ అయింది, దేనికి అయింది, ఏంటి అని నేను తెలుసుకోవాలి కదా, నేను నేను ఇప్పుడే కదా మీరైతే నాకు కొంచెం టైం ఇవ్వండి అన్నారు. అలాగే సార్, టేక్ ఓన్ టైం, మేము పరిశీలి చేయండి మీరు, మేము అది పరి కూలిపోయే పరిస్థితి ఉంది, పబ్లిక్ ఏమైనా చచ్చిపోయారంటే ఆ పాపం పుణ్యం మీ కార్పొరేషన్ వాళ్ళది అవుతుంది, ఫస్ట్ ప్రభుత్వం పెద్దలది అవుతుంది అన్నాడు. నేను చెప్తాను, ఇప్పుడే కదా ఇచ్చే పెద్దరు అన్నాడు. అవును బ్రదరు, ఎప్పుడు మేము కౌంటర్లు ఎందుకు వేయలేదు, కౌంటర్లు వేస్తే ప్రాబ్లం రాదు కదండి. అప్పుడే రెండు వేల పదిహేనులో రిటర్న్ రెండు వేల ఇరవై మూడులో కౌంటర్లు వేయలేదు. అంతకంటే యాడ్మెంట్ ఇంకేముంటుంది మీరు చెప్పలేక. అంత అంత లంచాలు అంత తినేసి డిగ్రేటెడ్ అయిపోయి అంత కుమ్ముకాయడం ఏంటంటే అవినీతిగా అంత అధికారులు ఎలా ఉందో వ్యవస్థలో మనం చూస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
ఇవాళ. నా పేరు వేగి రాధాకృష్ణ.
తక్షణం ఇప్పుడు మీకు ఏ పరిష్కారం కావాలి?
Okay sir.